హలో అండి, ఈరోజు నేను గోధుమ పిండితోటి biscuits తయారు చేయడం ఎలాగో చెప్తాను. దీనికి కావాల్సినవి ఒక కప్పు గోధుమ పిండి, ఒక హాఫ్ కప్ ఆయిల్, ఒక half cup powdered sugar, baking powder and vanilla essence or pineapple essence అయినా వాడచ్చు. అలాగే మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి, చిటికెడు సాల్ట్. ఇవి అండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇవన్నీ కూడా తీసుకుని మనం ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కప్ ఆయిల్ ఒక బౌల్లో హాఫ్ కప్ ఆయిల్ వేసి తర్వాత అందులో పౌడర్డ్ షుగర్ హాఫ్ కప్ తీసుకుని అది బాగా మిక్స్ చేయాలండి. విస్కర్ తోటి బాగా కలపాలి. అది అలా ఉండలు లేకుండా, ఉండలు కట్టకుండా బాగా కలపాలండి. క్రీమీ క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకును. ఇది మనం ఇక్కడెక్కడా కూడా మైదా పిండి వాడట్లేదండి, ఓన్లీ గోధుమ పిండి. హెల్త్కి కూడా మంచిది గోధుమ పిండి, మైదా కన్నా మంచిది కదా. అలా క్రీమీ టెక్స్చర్ వచ్చాక అందులో మనం తీసుకున్న గోధుమ పిండి ఉంది కదా, ఒక కప్పు గోధుమ పిండి ఇది బాగా కలిపాక గోధుమ పిండి అందులో వేయాలండి. ఆయిల్ షుగర్ మిక్సర్లో గోధుమ పిండి కూడా వేసి అది కూడా బాగా విస్కర్తో కలపాలండి. బాగా అంతా ఆయిల్లో కలిసేటట్టు, మొత్తం మిక్సర్ అంతా బాగా కలిసేటట్టు కలపాలి. తర్వాత అందులో ఇదంతా కొంచెం కలిసాక అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి కూడా వేసుకోవాలండి. శనగపిండి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ టూ త్రీ మూడు స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. అది కూడా బాగా కలపాలి. అందులోనే చిటికెడు సాల్ట్, చాలా తక్కువ సాల్ట్. అలాగే అందులో baking powder half tablespoon baking powder అండి వేసుకోవాలి. అలాగే పైనాపిల్ ఎసెన్స్ అయినా సరే, లేదు వెనీలా ఎసెన్స్, ఆ రెండిట్లో ఏదైనా ఉంటే వేసుకోవచ్చు, ఆప్షనల్ అది. లేకపోతే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చండి.
ఇవన్నీ వేసి బాగా మెత్తగా కలిసేటట్టు ఈ విస్కర్తో కలపడం ఇంకా కష్టం కాబట్టి మనం విస్కర్ పక్కన పెట్టేసి చేత్తో కలపడం మంచిది. చేత్తో అవన్నీ కూడా మిక్సర్ అంతా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా కలపాలండి. అలా పూర్తిగా అన్నీ కలిసేలాగా కలపాలి. మనకి కన్సిస్టెన్సీ అలా ఉంటుందండి. అది కొంచెం స్మూత్గా, బాగా స్మూత్గా, మరీ గట్టిగా కాకుండా పలచగా కాకుండా అలా ఉంటుంది మనకి. అది టెక్స్చర్ తెలుస్తుంది కదా మీకు. అలాగే ముందుగానే మనం ఒక రెండు ప్లేట్స్ తీసుకుని వాటికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపిన ముద్దని చిన్న చిన్న ఉండల్లా చేసుకుని ఆ ఉండల్ని బిళ్ళల్లా ప్రెస్ చేసి మనం ఆ ఆయిల్ రాసిన నూనె నెయ్యి రాసిన ప్లేట్లో పెట్టుకోవచ్చండి. పెట్టాలి. కావాలంటే డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఇవన్నీ కూడా దాని మీద పెట్టుకోవచ్చు ఆ బిస్కెట్ మీద. ఇవన్నీ కూడా ఇలా ఉండలా చేసుకొని బిళ్ళలా చేసి మధ్యలో కొంచెం ప్రెస్ చేస్తే బాగానే ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది. లేదు ఫోర్క్తో వాటితో కూడా డిజైన్స్లో పెట్టుకోవచ్చండి, స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ. ఇలాగ అన్నీ కూడా ఆయిల్ రాసిన ప్లేట్లో పెట్టుకోవాలి మనం చేసుకుని. చూడండి అన్నీ చేస్తున్నాను నేను. ఇది నేను ఓవెన్లో చేస్తున్నానండి ఇప్పుడు ప్రస్తుతం. లేదు మామూలు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో ఒక దళసరి కుక్కర్ తీసుకుని అందులో ఒక కప్పు బోర్లించి, వాటర్ పోయకూడదండి, కప్పు డైరెక్ట్గా అలా బోర్లించి దాని మీద ఈ biscuits పెట్టిన ప్లేటు దాని మీద పెడితే పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ మూత పెట్టి సిమ్లో మీడియం దాంట్లో పెట్టి ఉంచితే అండి అది కూడా మనకి biscuits తయారైపోతాయి అందులో కూడాను. కానీ నేను ఇప్పుడు ఓవెన్లో చేస్తున్నానండి. ఓవెన్లో ఎలా చేయాలో చూపిస్తున్నాను. అలాగే అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. అలాగే రెండు ప్లేట్లు రెడీ చేసుకున్నాను నేను. మనం తీసుకున్న కప్పు గోధుమ పిండికి రెండు ప్లేట్లు ఇంచుమించు ఒక ట్వంటీ ఫైవ్ biscuits వచ్చాయండి. ఇప్పుడు ఓవెన్ ప్రీహీట్ చేసుకుందాం. ఫస్ట్ ఓవెన్ స్టార్ట్ చేసుకుని మనం ప్రీహీట్ వన్ ఎయిటీ డిగ్రీస్లో ఫాస్ట్ ప్రీహీట్ చేసుకోవాలండి.
ప్రీహీట్ అయిపోయింది. అయ్యాక మళ్ళీ మనం ఓవెన్లో ఈ biscuits ప్లేట్ పెట్టుకోవాలి. పెట్టాక మనం అందులో కన్వెక్షన్ మోడ్లోకి వెళ్ళి అందులో one eighty degrees twenty minutes select చేసుకోవాలండి. ట్వంటీ మినిట్స్ పెట్టుకోవాలి. తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత ఇగో ఇలా తయారవుతాయండి biscuits. ఒక సైడు ఇది అయితే చాలండి, మళ్ళీ బోత్ సైడ్స్ చేయక్కర్లేదు మనకి. ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటాయి. వన్ సైడ్ కింద కొంచెం బ్రౌనిష్గా అవుతుంది అంతే. అలాగే ఇంకొక ప్లేట్ కూడా పెట్టుకుంటున్నాను నేను. ఫా కన్వెక్షన్ మోడ్లోకి వెళ్ళి one eighty degrees twenty minutes పెట్టుకుని స్టార్ట్ చేయాలండి. ఇంకొక ప్లేట్ కూడా పెట్టాను. ఈ ఫస్ట్ ప్లేట్ చూద్దామండి మనం. తీస్తున్నాను స్పూన్ తోటి. కొంచెం వేడిగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఇంకా చల్లారాలి, చల్లారాక బాగా వస్తాయి. చూడండి, టర్న్ చేశాను. కింద బ్రౌనిష్గా ఉంది కదా, అంటే మొత్తం బిస్కెట్ అంతా కుక్ అయిపోయినట్టే. ఇవి చాలా బాగుంటాయండి, గుల్ల గుల్లగా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. అన్నీ కూడా అన్నీ టర్న్ చేస్తున్నాను నేను. ఇంకో సర్వింగ్ ప్లేట్లోకి తీస్తాను. వేడి మీద అయితే కొంచెం సరిగ్గా రావండి, చల్లారాక తీసుకుంటే బాగా వస్తాయి. చిన్న చిన్న విరిగిపోయినట్టు కూడా రాదు చల్లారాక అయితేను. అలాగే అన్నీ టర్న్ చేశాను నేను, తీసి ఒక సర్వింగ్ ప్లేట్లో వేసాను. ఇవి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయండి, బాగుంటాయి తినడానికి. మనం నూనె ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చండి హెల్తీగాను. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చాయో గుల్లగాను biscuits. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చూడండి నేను విరుస్తున్నాను, ముక్క కరెక్ట్గా విరుగుతుంది, గుల్లగా వస్తాయి, చాలా గుల్లగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.